బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన నేల అది. గిరిజనం చారిత్రక పోరాటానికి నిలువెత్తు సాక్ష్యం భూమి. ఇప్పుడు ఆ ప్రాంతం తెలుగు వీరప్పన్ కబంధ హస్తాల్లో చిక్కుకుంది. కలప స్మగ్లింగ్, గ్రానైట్ తవ్వకాలతో సహజ వనరుల్ని దోచేయడమే కాదు, రాజకీయంగానూ అమాయక గిరిజనుల్ని శాసిస్తున్నారు. సర్పంచుల నుంచి ఎమ్మెల్యే వరకు అందరూ ఆయన కీలుబొమ్మలే. ఆ అనంత శక్తికి ఎదురెళ్తే ఎంతటి వారైనా అంతం కావాల్సిందే. కారు డ్రైవర్ డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసిన క్రూరుడు.
రంపచోడవరం అడ్డతీగల అనగానే గుర్తొచ్చేవి మన్యం వీరుడు అల్లూరి సాహసాలు, గిరిజనుల పోరాటాలు. అలాంటి చోట ఓ అరాచక శక్తి రాజ్యమేలుతున్నాడు. గిరిజనేతర నాయకుడిగా ఉంటూ ఆదివాసీల హక్కుల్ని కాలరాస్తున్నారు. ఆ అరాచకానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్ అండదండలందిస్తున్నారు. అక్కడ ఏ సభ జరిగినా సీఎం ఆ వ్యక్తిని తన పక్కన కూర్చోబెట్టుకుంటారు. అంతేకాదు, ముఖ్యమంత్రి కార్యాలయంలోకి నేరుగా ప్రవేశం కల్పిస్తారు. మన్యంలో ఆ గిరిజనేతర నాయకుడు ఐదేళ్లుగా తన అనంత బాహువులతో ఆదివాసీల్ని నలిపేస్తున్నారు. మన్యం డాన్గా పిలిపించుకుంటూ అక్కడ వైకాపా నుంచి ఎవరు ప్రజాప్రతినిధిగా ఎన్నికైనా వారిని కీలుబొమ్మగా మార్చుకుంటున్నారు. అది ఎమ్మెల్యేలైనా సరే. ఆదివాసీలకు రిజర్వు చేసిన నియోజకవర్గ ప్రాంతమైన రిజర్వు అడవిని నరికినట్లు ఆ ప్రజా ప్రతినిధుల హక్కుల్ని నేలమట్టం చేస్తున్నారు. ఇన్ని అర్హతలున్నాక పదవి లేకపోతే ఏం బావుంటుందని ఆ పార్టీ ముఖ్యనేత తలచారో ఏమో, ఎమ్మెల్సీగా నియమించారు. నా ఎస్సీ నా ఎస్టీ అంటూ ప్రచారం చేసుకునే సీఎం జగన్ విధ్వంసకారుడికి జవసత్వాలు నింపుతున్నారు. గిరిజనులు ఇక్కడ అనుభవిస్తున్న రంపపు కోతను కళ్లారా చూస్తే ఆ ఎస్సీ ఎస్టీలు ఎవ్వరూ జగన్ మాటలు నమ్మరు. అంతటి ఆటవిక ప్రాంతంగా ఇది మారిపోయింది. ఆదివాసీలకు రిజర్వు చేసిన ఈ ప్రాంతంలో వైకాపా నుంచి పోటీ చెయ్యాలంటే ఆ వ్యక్తి అండదండలు కావాల్సిందే. వైకాపా ఆవిర్భవించిన తరువాత ఈ నాయకుడి అక్రమాలు అనంతం. తన దగ్గర పనిచేసే దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసి అరాచకం సృష్టించారు. ఇది మనుషులు చెయ్యగల పనేనా? జంతువులే నయం అన్నంత క్రూరంగా ఉంటాయి ఈ మన్యం డాన్ ఆగడాలు. ఈ అరాచక నాయకుడి తండ్రి మండల స్థాయి ప్రజాప్రతినిధిగా ఉండేవారు. ఆ తరువాత రెండు వేల రెండులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ వ్యక్తి జెడ్పీటీసీగా గెలిచారు. ఆనక ఎస్టీ కుల ధృవీకరణ పత్రం పొంది రెండు వేల ఆరులో మళ్లీ అదే మండలం నుంచి మండల పరిషత్ అధ్యక్షుడయ్యారు. ఆ తరువాత కాలంలో ఆ ఎస్టీ ధృవీకరణ పత్రం చెల్లలేదు. ఆదివాసీలకు దక్కాల్సిన మండలాధ్యక్ష పదవిని ఆయనే అనుభవించారనే ఆగ్రహం ఈ ప్రాంతంలో ఉంది. రెండు వేల పద్నాలుగులో కీలక ప్రజాప్రతినిధిగా పోటీ చేసేందుకు ప్రయత్నిస్తే ఆ కుల ధృవీకరణ సరైంది కాదని తేల్చి పోటీ నుంచి తప్పించారు. అదే సమయంలో వైకాపా నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేని తన చెప్పు చేతల్లో ఉంచుకుని ఇబ్బంది పెట్టారు. దీన్ని బట్టి తెలుస్తోంది వైకాపా ఆయనకు ఎంతగా మద్దతిచ్చిందో. తన మాట వినని వారిని భయపెట్టి లొంగ తీసుకుంటారు. సర్పంచ్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు సైతం ఆయనకు చెప్పిన తర్వాతే ఏ పనైనా చేసుకోవాలి. లేకుంటే తన అనుచరగణంతో కేసులు పెట్టించి బెదిరిస్తారు. దాడులకు సైతం దిగుతారు. గుత్తేదారుల నుంచి పర్సంటేజీలు తీసుకుంటారు.
రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికైన మహిళా ప్రజా ప్రతినిధి ఏటీఎం కార్డును కూడా తన వద్దే పెట్టుకుని ఆమెకు చెల్లించే జీతభత్యాల్ని అతనే తీసుకునేవారు. ఆమె పదవిని నామమాత్రం చేసేసి అధికారాలన్నీ అతనే అనుభవించే దుస్థితి. ఆ నేత ఆగడాలు, దౌర్జన్యాలతో మనస్తాపం చెందిన ఆమె రెండు వేల పదిహేడులో తెదేపాలో చేరిపోయారు. రెండు వేల పంతొమ్మిది కీలక ఎన్నికల్లో మరో మహిళా టీచరును ఈ వ్యక్తి తెరపైకి తెచ్చారు. ఆమె ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యారు. అప్పట్నుంచి పార్టీ పెద్దల అండతో ఆమెను నామమాత్రంగా మార్చేసి వెనక నుంచి తానే చక్రం తిప్పసాగారు. ప్రజలెవ్వరూ స్వేచ్ఛగా ఆమెను కలిసి తమ సమస్యలు చెప్పే ఆస్కారం లేదు. ఎప్పుడూ నీడలా ఈయన ఉండాల్సిందే. ఈ ప్రాంత ముఖ్య కేంద్రంలో ఆమె నివాసం ఉండకుండా అడ్డుకుని తన ఇంటి ఎదుటే ఆ ప్రజాప్రతినిధి నివాసము ఏర్పాటు చేయించినంతగా ఆదివాసీల హక్కుల్ని భుక్తం చేస్తున్న ఘనుడితను. మొదట్లో ఈయనకు అడ్డతీగల మండలం ఎల్లవరంలో ఇరవై ఎకరాల భూమి ఉండేది. అధికార అండతో బెదిరింపులకు పాల్పడి ఎకరానికి లక్ష, రెండు లక్షల వరకు చెల్లించి అమాయకులైన గిరిజనుల నుంచి కారు చౌకగా వందల ఎకరాలు దక్కించుకున్నారు. మరికొన్ని భూముల్ని ఆక్రమించుకుని బినామీల పేరున పట్టాలు పొంది సాగు చేస్తున్నారు. సుమారు రెండు వందల ఎకరాలు ఈయన గుప్పిట్లో ఉన్నాయి. వాటిలో నూట యాభై ఎకరాలకు పైగా చేపల చెరువులకు లీజుకిచ్చారు. ఆ చేపల చెరువులకు మద్దిగడ్డ జలాశయం నుంచి ఏడాది పొడవునా నీరు పారేలా కాలువల్ని తవ్వించారు. ఖరీఫ్తో పాటు రబీలో సైతం వ్యవసాయానికి పుష్కలంగా నీరందుతోంది. మిగిలిన రైతుల భూములకు చుక్క నీరందకపోయినా సదరు నేత భూములు ఎప్పుడూ పచ్చగా ఉండేలా చూసుకుంటారు. ఎటపాక మండలంలో భద్రాచలం రాములవారి భూముల్లో ఈయన అనుచరులు పాగా వేశారు. పోలవరం ప్రాజెక్టు భూములకు సంబంధించి బినామీల్ని సృష్టించి దొంగ డీ పట్టాలతో కోట్లలో అక్రమాలకు పాల్పడిన ఘటనలో ఈయన హస్తముందనే ఆరోపణలు ఉన్నాయి. రంపచోడవరం మన్యంలో బినామీల పేరున క్వారీల్ని నిర్వహిస్తూ కోట్లలో గిరిజనులకు చెందాల్సిన ఖనిజ సంపదను ఆ నేతే దోచుకుంటున్నారు. అడ్డతీగల మండలం గొంటువానిపాలెంలో రెండు మెటల్ క్వారీలు, రంపచోడవరం మండలం చుప్పరిపాలెంలో గ్రానైట్ క్వారీతో పాటు నర్సాపురంలో మెటల్ క్వారీలను బినామీ గిరిజనుల పేరున అనుమతులు తీసుకుని వ్యాపారాలు సాగిస్తున్నారు. బినామీలకు అరకొరగా చెల్లించి తాను కోట్లకు పడగలెత్తారు. క్వారీల నిర్వహణలో రెవెన్యూ, మైనింగ్ అధికారులు కొందరికి ముడుపులు ముట్టజెప్పి కొండల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు. మన్యం నుంచి విలువైన కలపను లారీలు, ట్రాక్టర్లతో తరలిస్తూ అక్రమ దందాలకు పాల్పడుతున్నారు. ఇదంతా అటవీ అధికారులకు తెలిసినా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఆయనే కాదు, అనుచరులు ఎవరైనా టేకు, రోజ్వుడ్ వంటి విలువైన కలపను తరలిస్తుంటే అధికారులు చూస్తూ ఉండాలే తప్ప అడ్డుకుంటే వెంటనే వారిని బదిలీ చేయిస్తారు. ఇదివరకు రోజ్ వుడ్ దుంగల్ని కొందరు తరలిస్తుండగా భాజపా మహిళా నేత ఒకరు పట్టుకుని అటవీ అధికారులకు అప్పగించారు. మర్నాడే ఆ కలపను అధికారులు వదిలేశారు. ఇదేంటి మీరు పట్టుకోరు, మేం పట్టించినా కేసులు పెట్టరని ప్రశ్నిస్తే ఆ అరాచక శక్తి ఆదేశాలతో వదిలేసినట్లు సమర్థించుకోవడం తీవ్రతకు అద్దం పడుతోంది. గంజాయి అక్రమ రవాణాలో ఈయన ప్రధాన అనుచరుడు గతంలో పట్టుబడ్డాడు. తెలంగాణ మద్యాన్ని తీసుకొచ్చి దర్జాగా ఇక్కడ అమ్మకాలు సాగేలా చూస్తున్నది ఈయనే. మన్యం డాన్గా పిలుచుకునే ఆయనపై అడ్డతీగల పోలీస్ స్టేషన్లో రౌడీషీట్ ఉండేది. రెండు వేల పదహారులో ఎంపీగా ఉన్న కొత్తపల్లి గీత ఫోటోని అసభ్యంగా మార్చి బ్యానర్లు ఏర్పాటు చేశారు. సదరు నేతపై ఆమె వైజాగ్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. దీంతో కొన్నాళ్లు అజ్ఞాతంలోకి వెళ్లిపోయి తరువాత బెయిల్పై వచ్చారు. ఉద్యోగుల్ని కొట్టడం, బెదిరించడం, దౌర్జన్యాలకు పాల్పడడంతో అప్పట్లో పద్దెనిమిది కేసులు ఆయనపై నమోదయ్యాయి. వైకాపా అధికారంలోకి వచ్చాక రౌడీ షీట్ను తొలగించుకున్నారు. మరికొన్ని కేసుల్ని సైతం మాఫీ చేయించుకున్నారు. ప్రస్తుతం డ్రైవర్ హత్య కేసు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఆయనపై ఉన్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఒకటిలో తన కాన్వాయ్కు అడ్డుగా వచ్చారని గోకవరం డిపో బస్సు డ్రైవర్ని అతని అనుచరులు కొట్టడంతో రంపచోడవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత ఇరు వర్గాలు రాజీకొచ్చి కేసు నుంచి బయటపడ్డారు. తర్వాత ఓ ఆర్టీసీ బస్సు డ్రైవర్ను తన అనుచరులతో కొట్టించారు. ఈ అరాచక వ్యక్తిపై జనాగ్రహమూ పెల్లుబికుతోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా అధికార పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో కలిసి తాజాగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ప్రత్తిపాడు మండలం ధర్మవరం వచ్చారి ప్రజాప్రతినిధి. ఆపై అంబేద్కర్ విగ్రహానికి దండ వేశారు. దళితుణ్ణి చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసిన నువ్వు అంబేద్కర్కు దండ వేస్తావా అంటూ ఆ ఊరి దళితులంతా ఊరేగింపుగా అక్కడికి వెళ్లి ఆయన్ను నిలదీశారు. వెంటనే ఊళ్ళోంచి వెళ్లిపోవాలని హెచ్చరించారు. ఆయన ఎదురు తిరగడంతో దళితులంతా ఆ వ్యక్తి వాహనాన్ని చుట్టుముట్టారు. ఆ ఆగ్రహాన్ని తట్టుకోలేక ఆయన అక్కడ్నుంచి ఉడాయించారు.